రాజు గారికి, అలాగే ఎంపీ గారు కలిశెట్టి అప్పలనాయుడు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఈరోజు నిన్న నాలుగోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తీసుకున్నారు. ఆ తర్వాత ఈరోజు మనం రైతుల ప్రోగ్రాం ఫస్ట్ విజయనగరంలో మనం మొదలు పెడుతున్నాం. రైతుల కోసం విత్తనాలు పంపిణీ చేసి మనం ఒక అదృష్టంగా మనం భావిస్తున్నాం. ఎందుకంటే అన్నదాత కోసం మనం మొట్టమొదటి ప్రోగ్రాంతో శ్రీకారం చుడుతున్నాం. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలు మనం వాటర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి, రివర్ లింకింగ్ ద్వారా మనం వాటర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి విశ్వ ప్రయత్నాలు చేస్తూ మనం విజయనగరం కోసం విత్తనాలు అయితేనేంటి, పురుగు మందులు అయితేనేంటి, వాటర్ ప్రాబ్లం అయితే ఏంటి, ఇవన్నీ కూడా మనం వీలైనంత వరకు మనం సాధిస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇది మొట్టమొదటి ప్రోగ్రాం మనం చేస్తున్నాం. అయితే మీ అందరు కూడా సకాలంలో విత్తనాలు, పురుగు మందులు, రైతులకి ఏ అవసరాలు ఉన్నా కూడా మీరందరూ కరెక్ట్ సమయానికి వాళ్ళకి సప్లై చేస్తారని మేము కోరుకుంటా ఉన్నాం. అయితే మీరందరూ కూడా మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా నాకు వచ్చి తెలియపరుస్తే, లేకపోతే మీ ఊర్లో ఉన్న అధికారులకైనా, లేకపోతే మీ ఊర్లో ఉన్న నాయకులకైనా తెలియపరిస్తే వాళ్ళు కూడా మాకు తెలియపరిచి మరింత మీ అందరికీ బాగా సర్వీస్ చేయగలం అనేది, ఆ విధంగా మనం తీసుకువెళ్ళొచ్చు అనేది మీ అందరికీ తెలియజేస్తా. ఈరోజు ఫస్ట్ వర్షాలు వచ్చినప్పుడు మీ అందరికీ ఈ విత్తనాలు పంపిణీ చేయటం చాలా సంతోషదాయకం అనేది మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.